హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Ira Fashions. ఇప్పుడు చూపించబోయే కలెక్షన్ వచ్చేసరికి మొత్తం హెవీ వర్క్లో వచ్చేసిద్ది మనకి. థ్రెడ్ వర్క్ వచ్చేసిద్ది. 3 పీస్ సెట్స్ చూపిస్తున్నాము. ఇప్పుడు వచ్చేసరికి 3 పీస్ సెట్లో మనకి హెవీ క్వాలిటీ వచ్చేసిద్దండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి రోమన్ సిల్క్ వచ్చిద్దండి. నెక్కి వచ్చేసరికి థ్రెడ్ వర్క్ వచ్చిద్ది. 3/4 హ్యాండ్స్ ఇచ్చేస్తారండి. హ్యాండ్స్ లేస్ వర్క్ వచ్చేసి థ్రెడ్ వర్క్, ఇలా చిన్న బుటా వర్క్ ఇస్తారండి థ్రెడ్ వర్క్తోనే. ప్యాంట్ వచ్చేసరికి స్ట్రైట్ కట్ ప్యాంట్ అండి. చిన్న లేస్ వర్క్ ఇస్తారు. దుప్పటా వచ్చేసరికి జూట్ క్లాత్ అండి, చాలా బాగుంది. దీని సైజ్ వచ్చేసరికి ఎల్ సైజ్ అండి. వీటిల్లో వచ్చేసరికి కలర్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 999 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేసిద్ది ఆఫర్లో. దీంట్లో వచ్చేసరికి కలర్స్ ఉన్నాయండి. బ్లాక్ కలర్ ఉంది. దీనికి కట్ వర్క్ ఇచ్చేసారండి, సూపర్గా ఉంది అసలు. నెక్కు వచ్చేసరికి వర్క్ ఇచ్చారు, విత్ లైనింగ్తో వచ్చేసిద్దండి మనకి టాప్. ప్యాంట్ వచ్చేసరికి స్ట్రైట్ కట్ ప్యాంట్ అండి. దుప్పటా కూడా అసలు సూపర్గా ఉంది. దీని సైజ్ వచ్చేసరికి ఎల్ సైజ్ ఉందండి. లిమిటెడ్ స్టాక్లో ఉందండి, తొందరగా ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ పైన మా నెంబర్ ఉండిద్ది. దీని ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 999 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది ఆఫర్స్లో.
ఓకే అండి.
ఫ్యాబ్రిక్ కూడా రోమన్ సిల్క్ వచ్చేసిద్దండి. నెక్కు వర్క్ వచ్చిద్ది. చున్నీ వచ్చేసరికి ఆర్గంజా చున్నీ వచ్చిద్దండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఆర్గంజా చున్నీ ఇలా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చేస్తారండి. వీటిల్లో వచ్చేసరికి కలర్స్ ఉన్నాయండి. బాటిల్ గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి గ్రీన్. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 999 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్. యూట్యూబ్లో మేము పెట్టిన వీడియోకి చాలామంది ఆర్డర్స్ తీసుకున్నందుకు చాలా thanks అండి.